చదువుకున్న మూర్ఖులు ఈ దేశంలో ఎక్కువ అవుతున్నారు. చదువులేని వాళ్ళైనా కాస్త దయామానవత్వంతో వ్యవహరిస్తున్నారు. ఉత్తరప్రదేశ్లో 2వ తరగతి చదువుతున్న ఓ చిన్నారిని క్షుద్ర పూజలకు బలివ్వడం ఇప్పుడు అందరినీ కంటతడి పెట్టిస్తోంది. తల్లిదండ్రులు తమ బిడ్డ బాగా చదువుకుంటాడని హాస్టల్కు పంపిస్తే శవాన్ని చేతిలో పెట్టారు దుర్మార్గులు. హృదయం ద్రవించే ఈ ఘటన యూపీలోని హత్రాస్ జిల్లా రస్గవాన్ గ్రామంలో జరిగింది. సెప్టెంబర్ 23న రాత్రి సమయంలో 2వ తరగతి చదువుతున్న చిన్నారి కృతాత్ తండ్రికి హాస్టల్ నుంచి కాలొచ్చింది. మీ కొడుకు కృతాత్ సడన్ గా కళ్ళు తిరిగి పడిపోయాడు, మీరు తొందరగా రావాలని చెప్పారు. దీంతో ఆయన పరుగున స్కూల్ హాస్టల్ దగ్గరికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళగానే స్కూల్ డైరెక్టర్ దినేష్ బాగెల్ మీ కొడుకును ఆసుపత్రికి తీసుకెళ్లాడని చెప్పారు. దీంతో వెంటనే డైరెక్టర్కి కాల్ చేశాడు చిన్నారి తండ్రి కృష్ణన్. నేను ఆసుపత్రిలో చూపిస్తున్నాను, అక్కడే ఉండమని చెప్పాడు. సరిగ్గా 3 గంటల తర్వాత కారులో వచ్చాడు ఈ దినేష్ బాగెల్. నేను సమయానికి ఆసుపత్రికి తీసుకెళ్లాను, కానీ మీ కొడుకు చనిపోయాడని వెనుక సీట్లో ఉన్న శవాన్ని తండ్రి చేతిలో పెట్టాడు. దీంతో లబో దిబమన్నాడు తండ్రి. మృతదేహాన్ని ఇంటికి తీసుకెళ్లేందుకు సాయం చేస్తామని చెప్పి కారులోనే ఆ చిన్నారి మృతదేహాన్ని పంపించారు. కానీ తండ్రి ఇంటికి వెళ్ళిన తర్వాత తన కొడుకును చూసి అనుమానించాడు. మెడపై ఘాట్లున్నాయి, చర్మం చిట్లి ఉంది. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చాడు. పోలీసులు చిన్నారిని ఎవరూ ముట్టుకోవద్దని చెప్పారు. ఆ వెంటనే పోలీసులు కృష్ణన్ ఇంటికి చేరుకున్నారు. మృతదేహాన్ని పోలీసులు చూసి తండ్రిని విచారించగా జరిగిన విషయం చెప్పాడు. స్కూల్ యజమాని జసోదన్ను పోలీసులు ప్రశ్నించగా చిన్నారికి హెల్త్ బాగోలేదని చెప్పాడు. మేము టైంకి కారులో ఆసుపత్రికి తీసుకెళ్లాం, మధ్య మార్గంలోనే చనిపోయాడని పోలీసులకు చెప్పాడు. ఇతర ప్రిన్సిపల్తో పాటు టీచర్లు కూడా పోలీసులకు అదే చెప్పారు. దీంతో పోలీసులు పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చే వరకు వెయిట్ చేశారు. అయితే చిన్నారిని ఉరేసి చంపారని పోస్ట్ మార్టం రిపోర్ట్లో తేలింది. దీంతో పోలీసులు వార్డెన్ని విచారించగా అప్పుడే దారుణమైన ఓ ఘటన బయటపడింది. రస్కవాన్ గ్రామంలో గత 8 ఏళ్ల నుంచి డిఎల్ పబ్లిక్ స్కూల్ నడుపుతున్నాడు యజమాని జసోదన్. ఇతను ఈ మధ్య భారీగా లోన్ కూడా తీసుకున్నాడు. స్కూల్ ప్రాంగణంలోనే కాస్త దూరంగా హాస్టల్ కూడా నిర్వహిస్తున్నాడు. చుట్టుపక్కల ఈ స్కూల్ తప్ప మరో ప్రైవేట్ స్కూల్ లేదు. దీంతో చాలా మంది ఫీజులు కట్టి మరీ మంచి చదువు చెప్పించాలని పిల్లలను చేర్పించారు. దూరం నుంచి వచ్చే పిల్లల కోసం హాస్టల్ని కూడా ఏర్పాటు చేశాడు జసోదన్. అయితే ఈయనకు తాంత్రిక పూజల పిచ్చుంది. మంత్రాలతో పూజలు చేస్తే మంచి జరుగుతుందని నమ్ముతాడు. శని పూజలు కూడా చేసేవాడు. కానీ తన స్కూల్ వ్యాపారం ఇంకా సాగాలంటే నరబలి ఇవ్వాలని గతంలో ఓ తాంత్రికుడు చెప్పిన మాట మనసులో బలంగా నాటుకుపోయింది. కానీ నరబలి చేయాలంటే ధైర్యం చాలలేదు. అయితే ఈ మధ్య పిల్లలు కొత్తగా పెట్టిన మరో స్కూల్కి వెళ్తూ ఉండడంతో పాటు న్యూ అడ్మిషన్స్ కూడా పెరగడం లేదు. దీంతో నరబలి చేస్తే స్కూల్ బాగా నడుస్తుందనుకున్నాడు. తన దగ్గర పనిచేసే ప్రిన్సిపల్ లక్ష్మణ్ సింగ్, ఇతర వార్డెన్, టీచర్లైన రామ్ ప్రకాష్ సోలంకి, వీర్పాల్ సింగ్లతో కలిసి కుట్ర చేశాడు. అయితే ఎవరిని చంపాలనే దానిపై వారికి క్లారిటీ రాలేదు. అయితే ఓ 9వ తరగతి విద్యార్థి నిత్యం హాస్టల్ నుంచి వెళ్లిపోయేవాడు. చెప్పా పెట్టకుండా వెళ్లడం, తనకు తనగా మళ్లీ రావడం చేసేవాడు. అతని గురించి వార్డెన్తో పాటు ప్రిన్సిపల్ కూడా పలుమార్లు తండ్రికి ఫిర్యాదు చేశారు. అప్పుడు ఆ స్టూడెంట్ మాత్రం మరోసారి బయటకు వెళ్ళనని చెప్పాడు.
దీంతో అతన్ని టార్గెట్ చేశారు స్కూల్ యజమాని జసోదన్. డైరెక్టర్ దినేష్ కూడా ఆ కుర్రాడైతే ఎవరికి అనుమానం రాదు, నరబలి తర్వాత మృతదేహాన్ని దారి పక్కన పడేద్దామన్నాడు. దీంతో సెప్టెంబర్ 15వ తేదీన ఆదివారం సాయంత్రం ఆ కుర్రాడిని ప్రిన్సిపల్ రూమ్కి పిలిచి కిడ్నాప్ చేయాలనుకున్నారు. కానీ సాయంత్రం చెప్పా పెట్టకుండా తన ఇంటికి వెళ్ళిపోయాడు. దీంతో ప్లాన్ ఫెయిల్ అయింది. మళ్లీ సెప్టెంబర్ 23న హాస్టల్లో ఉంటున్న చిన్నారి కృతార్థ్ను టార్గెట్ చేశారు. ఈ చిన్నారికి తొందరగా నిద్రపోయే అలవాటు ఉంది. దీంతో సాయంత్రం 6:30కు భోజనం చేయగానే వెళ్లి తన గదిలో బెడ్పై పడుకున్నాడు. మిగతా పిల్లలంతా భోజనం చేసే హాల్లో ఉన్నారు. ఎవరూ రాకుండా ఓ టీచర్ను డోర్ దగ్గర ఉంచారు. ఆ తర్వాత హాస్టల్ వార్డెన్ చిన్నారి కింద పడిపోయాడని హడావిడి చేశాడు. ఇతర పిల్లలు ఏమైంది సార్ అంటుండగానే కృతార్థ్ కళ్ళు తిరిగి పడిపోయాడని చెప్పి బయటకు తీసుకొచ్చాడు. అందరి ముందు కారులో ఎక్కించారు. కారు కూడా ఆసుపత్రికి వెళుతుందని చెప్పారు. కానీ స్కూల్ వెనుకున్న ప్రాంతానికి తీసుకెళ్లారు. అప్పటికి కూడా గాఢ నిద్రలో ఉన్నాడు చిన్నారి. సరిగ్గా గంట తర్వాత బలిద్దామనుకునే సమయానికి నిద్రలేచిన చిన్నారి కారులో తాను ఉన్నానని గ్రహించి గట్టిగా కేకలేయటం మొదలుపెట్టాడు. ఇక అక్కడే వెంటనే మెడకు టవల్ చుట్టేసి దారుణంగా చంపేశారు దుర్మార్గులు. చంపేసిన తర్వాత కారులో నుండి మృతదేహాన్ని బయటకు తీశారు. ఆ మృతదేహంతోనే యజమాని జసోదన్ మిగతా పూజలు చేశాడు. ఆ తర్వాత చాలాసేపటికి పూజలు ముగిసిన తర్వాత చిన్నారి తండ్రికి ఫోన్ చేశారు. మీ అబ్బాయికి బాగాలేదు, వెంటనే రావాలని చెప్పారు. అలా స్కూల్కి వచ్చాడు ఆ విద్యార్థి తండ్రి. అయితే అతడిని మాత్రం ఆసుపత్రికి వెళ్లకుండా ఆపారు. అక్కడే ఉండమని చెప్పారు. ఈలోపు కారును తీసుకుని వెనక నుండి మళ్లీ హాస్టల్ దగ్గరకు వచ్చారు. అలా మృతదేహాన్ని తండ్రికి అప్పగించారని విచారణలో తేలింది. ఈ ఘటన స్థానికంగా సంచలనం సృష్టించింది. మిగతా పిల్లలందరినీ కూడా హాస్టల్ నుంచి తీసుకెళ్లిపోయారు తల్లిదండ్రులు. గ్రామస్తులు స్కూల్పై దాడి చేశారు. అందులో పనిచేసే వారిని కూడా చెతక్కొట్టారు. పోలీసులు నిందితులను అరెస్టు చేశారు. యజమాని జసోదంతో పాటు డైరెక్టర్, ప్రిన్సిపల్, ఇద్దరు టీచర్లను కూడా అరెస్టు చేసి జైలుకు పంపారు. కేవలం స్కూల్కి నరదిష్టి పోవాలని నరబలి ఇచ్చారని స్కూల్ యజమాని చెప్పడం పోలీసులకు ఆశ్చర్యం కలిగించింది. మూఢ నమ్మకాలను నమ్మొద్దని చెప్పాల్సిన టీచర్లే ఇలా తాంత్రిక పూజలు చేయడం ఏంటని వారికి గట్టిగానే దేహశుద్ధి చేశారు. చదువుకున్న మూర్ఖుల గురించి ఎంత చెప్పుకున్నా విమర్శించినా దండగే. చిన్నారిని బలిస్తే ఎక్కడైనా మంచి జరుగుతుందా? సైకో మనస్తత్వం ఉన్నవారే చేస్తారని వైద్య నిపుణులు అంటున్నారు. మరోవైపు తమ బిడ్డ హాస్టల్లో ఉండి బాగా చదువుకుంటాడనుకుంటే నీచులు హత్య చేసి మృతదేహాన్ని అప్పగించారని తల్లిదండ్రులు కన్నీరు మున్నీరయ్యారు. మరోవైపు ప్రభుత్వం ఈ ఘటనపై విచారణకు ఆదేశించింది. అసలు ఈ స్కూల్కి అనుమతే లేదు, అనుమతి లేకుండానే ఈ స్కూల్ని నడుపుతున్నారని అధికారులు ఇప్పుడు తీరిగ్గా చెబుతున్నారు. ఇన్నాళ్లు లంచాలు తిని ఈ స్కూల్ని నడపరించారని జిల్లా విద్యాధికారి కూడా ఒప్పుకున్నారు. ఇటు హాస్టల్కు కూడా ఎలాంటి అనుమతి లేదని తేల్చేశారు. స్కూల్ని మాత్రం మూసేశారు అధికారులు. ఆ విద్యార్థుల ఇష్ట ప్రకారం స్థానిక ప్రభుత్వ, ప్రైవేట్ స్కూల్స్లో అడ్మిషన్స్ ఇప్పించి ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ ఘటనపై జాతీయ బాలల హక్కు కమిషన్ కూడా నివేదిక కోరింది. మరి చిన్న పిల్లాడని చూడకుండా బలిచ్చిన ఈ దుర్మార్గులను ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.